हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఆవులు ఒంగోలు జాతి ఆవులు, రెండు ఆవులు, అలాగే ఒక ఫీమేల్ పేయ దూడ అనేది ఉంది. అది ఇస్తానంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అంటే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ అలీఖాన్ అనేసి కనిపిస్తూ ఉంటుంది, రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, అలాగే ఆ జీవం తాలూకా డీటెయిల్స్ పూర్తిగా ఉండాలా, మీ అడ్రస్ నీట్గా ఉండాలా. అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి వీడియోస్ అనేటివి పంపించండి. ఇకపోతే ఇక్కడ 2 ఆవులు ఉన్నాయండి. ఒంగోలు జాతికి సంబంధించిన రెండు ఆవులు ఉన్నాయి. రెండు కూడా మొదటి ఈతలో ఉన్నాయి, రెండు కూడా ఈని ఉన్నాయి. దాంట్లో ఒకదానికి ఫీమేల్ దూడ ఉంది, ఒకదానికి దూడ పుట్టింది, అది లేదు అనేసి చెప్తున్నారు. పాల విషయానికి వచ్చేటప్పటికి రోజుకు 4 లీటర్లుగా పాలు ఇస్తుంది. ఒక ఆవుకైతే పాలు పూర్తిగా వదిలేస్తున్నాం, మేము తీయటం లేదు దూడకనేసి చెప్పినారు. ఈని 5 నెలల టైం అయిందండి. ఈని 5 నెలలు అయింది. 2 ఆవులు ఒక పేయ దూడ అనేది ఉంది ప్రస్తుతానికి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట దగ్గర తడా మండలంలో మాంబట్టు విలేజ్లో ఈ కనిపిస్తున్నాయి. మాంబట్టు పోస్ట్, అది మాంబట్టు పోస్ట్. సో సూళ్లూరుపేట దగ్గరలో అనేటివి ఉన్నాయి ఇవి తడా దగ్గర. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. 2 ఆవులు ఒక ఫీమేల్ పేయ దూడ అనేది ఉంది. రెండు ఈనేసి 5 నెలల టైం అయింది. రెండు కలిపి 80,000గా చెప్పినారండి. 80,000 అనేసి చెప్పినారు. 5 మంత్స్ అయింది ఈని అని చెప్పి ప్రైస్ 80,000, 2 కౌస్ అనేసి రాసున్నారనమాట. ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట దగ్గర తడాకి మధ్యలో అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి బేరానికి 2 ఆవులు ఒక దూడ అనేది మీకు వస్తుంది.